Hello friends, welcome back to our channel. ఈరోజు మేము మీకు ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చిన అద్భుతమైన అవకాశం గురించి చెప్తున్నాం. ఇళ్ల నుంచి ప్యాకింగ్ ఉద్యోగాలు ముఖ్యంగా మహిళలు, విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీరు ఇంట్లో నుంచే పనిచేసి తమ కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించవచ్చు. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగాలు విశ్వసనీయమైనవి. కంపెనీ మీరు ప్యాక్ చేయాల్సిన వస్తువులను మీ ఇంటికి పంపిస్తుంది. మీరు ఆ వస్తువులను ప్యాక్ చేసి తిరిగి ఫ్లిప్కార్ట్కు పంపించాలి. ఇది సులభమైన పని మరియు చాలా సమయాన్ని తీసుకోదు. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడం వలన చాలా సులభంగా మీరు అప్లై చేయొచ్చు, ఉద్యోగాన్ని పొందొచ్చు. ఫ్లిప్కార్ట్ అధికారిక వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయొచ్చు లేదా వారి కస్టమర్ సర్వీస్ నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలియజేయొచ్చు. ఈ విధంగా మీ ఇంటి నుండి పనిచేయొచ్చు. ప్యాకింగ్ సామాగ్రి మరియు ఇతర అవసరాలను ఫ్లిప్కార్ట్ ఉచితంగా అందిస్తోంది. కాబట్టి మీరు అదనపు ఖర్చు ఉండదు. మీరు ప్యాకింగ్లో నైపుణ్యాన్ని సాధించాలంటే కంపెనీ ప్రాథమిక శిక్షణను కూడా అందిస్తుంది. ఈ శిక్షణ ప్యాకింగ్ను సమర్థవంతంగా మరియు నిపుణుల మాదిరిగా చేయడానికి మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఇలాంటి ఉద్యోగాలు చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు గమనించాలి. ప్యాకింగ్ సమయంలో వస్తువులను డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. అలాగే సరైన సమయానికి ప్యాకింగ్ పూర్తి చేసి పంపించాలి. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలు మంచి ఆదాయాన్ని ఇస్తాయి మరియు చాలామందికి ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. ప్యాకింగ్ సామాగ్రి మరియు ఇతర అవసరాలను ఫ్లిప్కార్ట్ ఉచితంగా అందిస్తోంది. కాబట్టి మీకు అదనపు ఖర్చు ఉండదు. ముఖ్యంగా ఈ ఉద్యోగాలు అనుభవం లేని వారికి కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీరు ప్యాకింగ్ అనుభవం లేని పక్షంలో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగాలు చాలామంది జీవితాల్లో మంచి మార్పులు అయితే తెచ్చాయి. ఈ అవకాశాలను ఉపయోగించుకుని మీరు కూడా ఆర్థికంగా ఎదగండి. ఈ పని ద్వారా నెలకు లక్షల జీతం సంపాదించే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.